అవినీతి రొచ్చులో కూరుకుపోయిన హైదరాబాద్ సెంట్రల్ క్రైమ్ స్టేషన్ ప్రక్షాళన మొదలైంది. కాసుల కకృతిలో పడి బాధితులను పీక్కు తింటున్న సీసీఎస్ పోలీసుల ఆట కట్టిస్తున్నారు ఉన్నతాధికారులు. లంచాల రోగాన్ని పూనుకున్న సీసీఎస్ పోలీసులపైన నిర్దాక్షిణ్యంగా వేటు వేస్తున్నారు. ఏసీపీ స్థాయి నుంచి కానిస్టేబుల్ వరకు అవినీతి అధికారులను బదిలీ చేస్తూ సీసీఎస్ ను ప్రక్షాళన చేస్తున్నారు.
పోలీసు శాఖలో సెంట్రల్ క్రైమ్ స్టేషన్ అంటే జనాలకు ఓ నమ్మకం. సంచలన కేసుల చిక్కుముడి విప్పడంలో సీసీఎస్ కు ప్రత్యేక పేరుంది. కానీ కొందరు సీసీఎస్ పోలీసుల కాసుల కక్కుర్తి సీసీఎస్కే మచ్చ తెచ్చింది. లంచాలు, వసూళ్లతో హైదరాబాద్ సీసీఎస్ వివాదాలకు కేరాఫ్ అడ్రస్ గా మారుతుంది. సీసీఎస్ లో పనిచేస్తున్న కొందరు పోలీసు అధికారులపై అవినీతి ఆరోపణలు రావడంతో నిత్యం వార్తల్లో నిలుస్తోంది. తెలుగు రాష్ట్రాల్లో సాహితీ ప్రీ లాంచింగ్ కేసు పెను సంచలనం సృష్టించింది. సొంత ఇళ్లు కట్టిస్తామని ప్రజల నుంచి వేల కోట్లు వసూలు చేసిన సాహితీ ఇన్ఫ్రా బోర్డు తిప్పేసింది. ఈ కేసు దర్యాప్తు జరుగుతూ ఉండగా సీసీఎస్ లో ముగ్గురు డీసీపీలు బదిలీ అయ్యారు. అయితే బాధ్యతలు చేపట్టిన ప్రతి సిపి, డీసీపీ సాహితీ కేసు పురోగతిని సమీక్షించారు. వీలైనంత త్వరగా బాధితులకు న్యాయం చేయాలని ఆదేశాలిచ్చారు. ఇదే అంశం సీసీఎస్ లో పనిచేస్తున్న కొందరు ఉన్నతాధికారులకు ఆదాయ మార్గంగా కనిపించింది. వారు సాహితీ ప్రీ లాంచింగ్ కేసు నిందితులతో చేతులు కలిపి కోట్లు దండుకున్నారు. ఇందులో ముఖ్యంగా సీసీఎస్ ఏసీపీ ఉమామహేశ్వరరావు రెండు వైపులా భారీగా డబ్బు దండుకున్నారని గుర్తించింది ఏసీబీ. అతను ఆదాయానికి మించి 100 కోట్ల అక్రమ ఆస్తులు కూడబెట్టాడని ఏసీబీ అధికారులు తేల్చారు. ఈ కేసు దర్యాప్తు జరుగుతూ ఉండగానే అదే సీసీఎస్ లో ఎకానమీ వింగ్ టీమ్ 7లో పనిచేస్తున్న ఇన్స్పెక్టర్ సుధాకర్ ఓ ల్యాండ్ కేసును సెటిల్ చేసేందుకు బాధితుల నుంచి లంచం తీసుకుంటూ ఉండగా ఏసీబీ అధికారులకు రెడ్ హ్యాండెడ్ గా దొరికిపోయాడు. ఇదే తరహాలో సీసీఎస్ లో ఇద్దరు ఏసీపీలు, ఇద్దరు సీఐలు ఆర్థిక నేరగాళ్లను కాపాడేందుకు చేసిన చీకటి వ్యవహారాలు కూడా వెలుగులోకి వస్తున్నాయి. కేటుగాళ్ల బారిన పడి కోట్లు నష్టపోయిన బాధితులు ఒక్కొక్కరుగా ఉన్నతాధికారులను ఆశ్రయిస్తున్నారు. కేసుల నమోదు, దర్యాప్తు సమయంలో తమను వేధింపులకు గురిచేసిన వారిపై ఫిర్యాదులు చేస్తున్నారు. ఇలా ఏసీబీకి ఒకరిద్దరు చిక్కగా అధికారులకు దొరక్కుండా ఉన్నవాళ్ల లెక్క పెద్దగానే ఉందని పోలీసు శాఖ ఉన్నతాధికారుల ఇంటర్నల్ విచారణలో బయటపడింది. దీంతో అప్రమత్తమైన ఉన్నతాధికారులు అంతర్గత విచారణకు ఆదేశించినట్లు తెలుస్తోంది. ఈ విచారణ నివేదిక ఆధారంగా సీసీఎస్ లో ఏసీపీ స్థాయి నుంచి కానిస్టేబుల్ వరకు బదిలీలకు సిద్ధమవుతున్నారు ఉన్నతాధికారులు.
అందులో భాగంగానే తాజాగా సిసిఎస్లో వివిధ విభాగాల్లో పనిచేస్తున్న 12 మంది ఇన్స్పెక్టర్లను బదిలీ చేస్తూ హైదరాబాద్ సిపి కొత్తకోట శ్రీనివాసరెడ్డి ఉత్తర్వులు జారీ చేశారు. వీరిని మళ్లీ జోన్ 2లో రిపోర్ట్ చేయాలని ఆదేశించారు. మొత్తానికి అవినీతిని తమ ఇంటి పేరుగా మార్చుకున్న సిసిఎస్లోని కొందరు అధికారుల ఆట కట్టిస్తున్నారు ఉన్నతాధికారులు. నిర్దాక్షిణ్యంగా వేటు వేస్తూ సిసిఎస్ ను ప్రక్షాళన చేస్తున్నారు. ప్రజల్లో సిసిఎస్ కు ఉన్న నమ్మకాన్ని నిలబెట్టే ప్రయత్నం చేస్తున్నారు.